హాయ్ అండి, ఇవాళ మనం సఖీలో కుప్పడం శారీస్ చూస్తున్నాం. వీటిలో వచ్చేసి మనకి six thousand seven ninety five starting ఉంటాయి కుప్పడం వెరైటీస్ అనమాట. దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనకి బార్డర్లో సిల్వర్ వస్తుంది మేడం. కంప్లీట్ వచ్చేసి పళ్ళులో మీనాకారి బుట్ట వస్తుంది అనమాట. శారీ అంతా కూడా పికాక్స్ ఫ్లవర్ డిజైన్ రెండు వస్తాయి. వీటిలో ఏంటంటే మనకి టెంపుల్ బార్డర్స్ కూడా వస్తాయి మీకు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ సిక్స్ నైన్ ఫైవ్ అలా వస్తుంది మేడం. ఇందులోనే మనకి బ్రొకెట్ స్టైల్ కూడా వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది అన్నమాట. వీటిలో silver border with gold border రెండు వస్తాయి. బ్రొకెట్ డిజైన్ వస్తుంది అన్నమాట. ఇవన్నీ కూడా మనకు కుప్పడం. వీటిలోనే ఇదో వెరైటీ. బార్డర్ వచ్చేసి మీనాకారి బార్డర్ వస్తుంది అన్నమాట. బార్డర్ స్మాల్ బార్డర్, పైన కింద ఈక్వల్ బార్డర్ ఇవి మీకు. శారీ అంతా స్మాల్ బుట్టి వస్తుంది. దీంట్లో మనకి డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి మీకు ఏఎస్ రావు నగర్ స్టోర్లో. కలర్ కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ వస్తుంది అన్నమాట.
మాట్లాడతారు సరదాగా
ఇందులో వచ్చి మీకు తీగ డిజైన్ వస్తుంది విత్ మీనాకారి బుట్ట వస్తుంది అన్నమాట.
కూర్చుని బదలం అయిపోతుంది.
పళ్ళు వచ్చి పేస్టల్ కలర్స్ వస్తాయి. వీటిలో కూడా స్టోర్లో ఇంకా అవైలబుల్ ఉంటాయి కలర్స్. ఇందులోనే జామ్దాని బార్డర్, ఇది బార్డర్ వచ్చేసి జామ్దాని బార్డర్ వస్తుంది. అలానే మీకు డాన్సింగ్ డిజైన్ కూడా వస్తుంది. బార్డర్ వచ్చేసి డాన్సింగ్ బార్డర్ అన్నమాట.
అవును మేడం.
బార్డర్ గెటప్ వచ్చేసి మొత్తం మీనాకారి డాన్సింగ్ బుట్ట వస్తుంది.
నాకు అది సింగర్ వస్తే కలవాలి తెలుసు అనిపిస్తుంది మాట్లాడదు.
వీటిలోనే స్మాల్ పప్పీ చెక్స్ వస్తుంది.
నిన్న కోరా శారీస్ ఫిఫ్టీన్ థౌసండ్ అన్నారు కదా, పైకి ఎయిట్ థౌసండ్ అన్నారు.
లేదు.
గ్యాప్ బార్డర్లో వచ్చి బుటా వస్తుంది. పళ్ళు, శారీ అంతా స్మాల్ బుటీ విత్ చెక్స్.
కానీ అంటే మనకి గ్రామంలో సిక్స్ పర్సెంట్ మారుతుంది.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
అది ఎందుకంటే సింగిల్ నేత అలా వచ్చి ఎయిట్ ఫైవ్ డబల్ నేత వచ్చిన శారీస్ మనం సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ దాకా మారుతుంది. అలా అదే
వీటిలోనే కొద్దిగా బ్రాడ్ చెక్స్ కావాలంటే బ్రాడ్ చెక్స్ కూడా ఉంటాయి మీకు.
పెట్టండి, చూసి మళ్ళీ మీకు కాల్ చేస్తాను.
శారీ అంతా ఫుల్ చెక్స్ వస్తుంది.
ఏపీ
శారీ అంతా సిల్వర్ జరీతో వస్తుంది madam. Temple border with silver border.
సరే, అదే ఒక పని చేస్తాం మేడం, మీకు మళ్ళీ చూసి అది స్క్రీన్ షాట్ మాకు పెట్టండి, చూసి మేము ఆ స్టోర్కి మీకు నెంబర్ పెడతాం, మీరు ఫోన్ చేయండి.
వీటిలోనే ఇదో వెరైటీ
పెట్టారా? అయితే ఒకసారి స్క్రీన్ షాట్
వెంకటగిరి పట్టు వస్తుంది, ప్యూర్ వెంకటగిరి.
ఈ నెంబర్
బార్డర్లో వచ్చేసి మనకి జామ్దాని బార్డర్ వస్తుంది. పళ్ళు సిల్వర్ పళ్ళు వస్తుంది.
చూడాలా ఏం చేయాలి?
శారీ అంతా ఫ్లవర్ డిజైన్స్. వీటిలో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది బార్డర్ కాకుండా గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో డిజైనర్స్.
ఫోన్ ఉందా?
వీటిల్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
ఫోన్ మన దగ్గర గ్రీన్ కలర్ మనకే ఉంది.
వీటిలోనే స్టార్ట్ వెంకటగిరి పట్టులోనే గ్యాప్ బార్డర్ వచ్చి గోల్డ్ బార్డర్ వస్తుంది.
Thirteen thousand one twenty nine, two ninety, thirteen thousand two ninety five.
ఇదో variety madam. Eleven thousand five ninety five. Blouse వచ్చి Contrast.
కాదు కాదు కాదు,
శారీ మొత్తం కూడా బుటీ వస్తుంది అన్నమాట.
ఏ కలర్ కావాలి మేడం అని అడుగు ముందు. పెట్టనా?
శారీ మొత్తం బుటీ.
ఏ కలర్ కావాలి మేడం అందులో మీకు అని అడుగు. అన్ని ఫోటో పెట్టింది కదా, అది కూడా
వీటిలోనే కాంట్రాస్ట్ కాంబినేషన్,
నేను ఫోటో పెడితే ఏ కలర్ మేడం అది గ్రీన్ ఉందని ఫోటో పెట్టిస్తాను. ఫోటో పెట్టి ఫోన్ చేయి. మీకు కావాలంటే కేపీలో మీకు పెట్టాను, ఆ కేపీ నెంబర్
కలర్ కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ ఉంటాయి.
ఇచ్చారా?
బేబీ పింక్కి పింక్ బార్డర్ వస్తుంది.
ఇచ్చారా? కేపీ స్టోర్ నెంబర్ ఉంది మీ దగ్గరగానే ఉంది.
శారీ అంతా కంటిన్యూ బుట్ట వస్తుంది.
ఫోటో పెట్టేస్తే
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
మిగతా అయిపోయింది. గ్రీన్ కావాలంటే ఆ స్టోర్
ఇది వచ్చి twelve thousand five ninety five.
Green కావాలంటే ఇమ్మంటారు, అంటే ఫోన్ చేయండి.
వాటిలోనే కలర్స్ బార్డర్స్ డిఫరెంట్ వస్తాయి.
కావాలంటే ఓపెన్
ఆనియన్ కలర్కి మెరూన్ బార్డర్,
గ్రీన్ అవైలబుల్ అంటే ఫోటో
బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్.
పంపించాం.
వాటిలోనే కలనేత గోల్డెన్ షేడ్కి పింక్ కాంబినేషన్ బ్లౌజ్.
గేదె.
బార్డర్ కూడా మీకు టెంపుల్ బార్డర్ వస్తుంది. టెంపుల్ బార్డర్ వచ్చి జామ్దాని బార్డర్ వస్తుంది. కలర్స్ అవైలబుల్ ఉంటాయి మీకు.
ఇవన్నీ కూడా మీకు
మేడం, మా దగ్గర
twelve thousand three ninety five start అవుతాయి.
ఈ శారీ
కుప్పడంలోనే ఇదో variety madam. Light pastel colours వస్తాయి, సిల్వర్ బార్డర్స్, గ్యాప్ బార్డరు, బుట్టి వచ్చేసి మ్యాంగో బుట్టి వస్తుంది అన్నమాట. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇవన్నీ కూడా మనకి four thousand eight ninety five starting. అలాగే బాడీలో ప్లెయిన్ కూడా వస్తుంది మీకు. పళ్ళు, బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ కలర్ వస్తుంది. వీటిలో ఏంటంటే బార్డర్ కూడా చెక్స్ వస్తుంది, బాడీ అంతా ప్లెయిన్ వస్తుంది. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి four thousand eight ninety five starting. అలానే ఇందులో లైన్స్, శారీ మొత్తం లైన్స్ వస్తుంది. పళ్ళు చెక్స్, పైన కూడా వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది, కింద గ్యాప్ బార్డర్ విత్ టెంపుల్.
ఓపెన్ పిక్ పెట్టాను మేడం.
బాడీలో వచ్చేసి చెక్స్ వస్తుంది మొత్తం. శారీ అంతా సెల్ఫ్, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చి విత్ గ్యాప్ వస్తుంది, గ్యాప్ బార్డర్ బుటీ.
ఇంటికాడ ఫోను
శారీలో స్మాల్ బుటీ,
మా ఇంటి మళ్ళీ
పళ్ళు, బార్డర్లో వచ్చేసి స్మాల్ జరీ చెక్స్ వస్తాయి మేడం, బుట్టి కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చి self combination plain. Store visit చేస్తే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు.
ఓకే ఓకే,
జస్ట్ ఏంటంటే వీడియోలో మీకు కొన్ని చూపిస్తున్నా.
ఓపెన్ చేసి తెలుసు దాన్ని.
బార్డర్లో కూడా లైన్స్ బార్డర్స్ వస్తాయి మీకు, కంచి బార్డర్ వచ్చి లైన్స్ బార్డర్. శారీ మొత్తం కంటిన్యూ బుట్ట వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్. ఆఫ్ వైట్కి మెజంతా బార్డర్ కాంట్రాస్ట్
ఓపెన్ పిక్ పెట్టాం కదా ఫస్ట్.
బ్లౌజ్. శారీ మొత్తం వచ్చేసి బుట్ట వస్తుంది, గ్యాప్ బార్డర్ వచ్చి మంచి కాంబినేషన్, ఆఫ్ వైట్కి మెజంతా కాంబినేషన్. వీటిలోనే స్మాల్ పప్పీ చెక్స్ అనమాట, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ మనకి కుప్పడం వెరైటీలో వస్తాయి.
అందులో
Colour చూడండి బాగుంది, peach peach or pink combination, dual shade అనమాట. బార్డర్లో వచ్చేసి మనకంత బూసీ లైన్స్ వస్తాయి.
ఆయిల్ వేసి కొంచెం ఉప్పు కలు ఉప్పును కారం కొంచెం కలపకండి అంతే.
మంచి మెరూన్ కలర్.
కారం తిందాం.
ఇది బ్లౌజ్.
అదే కారం పప్పు చట్నీ చేసుకున్నప్పుడు అదే విధంగా ఫ్రై చేసి తీసేయాలి.
బ్లౌజ్లో మీకు బార్డర్ కూడా వస్తుంది. మీకు
అంతే.
స్టోర్ని విజిట్ చేస్తే ఇందులో వీటిలో కూడా చాలా కలెక్షన్ చూడొచ్చు.
అంతే.
ప్లెయిన్ బార్డర్,
అది సేమ్ మన పప్పు.
కంప్లీట్ శారీ అంతా సెల్ఫ్, బ్లౌజ్. ఇప్పుడు కాటన్లో వెరైటీ చూస్తున్నాం మేడం. బార్డర్లో వచ్చేసి అంతా హ్యాండ్ పెయింట్తో వస్తుంది మేడం వర్క్ మొత్తం. శారీ అంతా బుటీ. ఇది వచ్చేసి థౌజండ్ నైంటీ ఫైవ్ అలా వస్తుంది. వీటిలో మంచి కలర్స్ కూడా ఉంటాయి మీకు. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింట్తో వస్తుంది అన్నమాట. స్మూత్ కాటన్ వస్తుంది, హ్యాండ్లూమ్. వీటిల్లోనే మీకు ఇది ఇంకో వెరైటీ కూడా ఉంది, చూపిస్తాను. ఇది వచ్చి పోచంపల్లి బార్డర్ వస్తుంది. వీటి రేంజ్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది. వాటిలో డిజైన్స్ కూడా ప్యాటర్న్స్ కూడా మారుతాయి. Designs, floral prints, pure cotton.
వీటిలోనే Jamdani cotton madam, pure Jamdani cotton two six nine five అలా వస్తుంది. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఓన్లీ సెల్ఫ్ వీవింగ్ వస్తుంది అన్నమాట. స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ చూడొచ్చు. వీడియోలో కొన్నే చూపిస్తున్నాం. ఇంకా మరిన్ని కలెక్షన్ చూడాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు మీరు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉంటుంది మేడం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.